ఈరోజు మన కిచెన్లో నోరూరించే రెసిపీ వెజిటేబుల్ పులావ్ని ఇంట్లోనే టేస్టీగా ఫంక్షన్స్లో చేసినట్టు ఉండే veg pulao ఎలా చేయాలో చూసేద్దాం రండి. Welcome to my channel Radhi at Chandu vlogs. ఈ vegetable pulao కోసం ముందుగా ఒక ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు వేసి అవి చిట్లాక biryani స్పైసెస్ వేసి తర్వాత నేను ఇక్కడ సోయా గింజలను ఓవర్ నైట్ సోక్ చేసి తీసుకుంటున్నాను. మీరు వీటి ప్లేస్లో సోయా చంక్స్ని అయినా కూడా తీసుకోవచ్చు. వీటిని ఆయిల్లో టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక నిలువుగా కట్ చేసుకున్న ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి వేసి థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఉల్లగడ్డ ముక్కలు, కాలీఫ్లవర్ ముక్కలు, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు, సాల్ట్, పసుపు వేసి ముక్కలు పచ్చివాసన పోయి ఉప్పు పసుపు ముక్కలకు పట్టేలాగా కలుపుతూ టూ టు త్రీ మినిట్స్ వేయించుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చి బఠానీలు, నేను ఫ్రోజన్ బఠానీ తీసుకుంటున్నాను కాబట్టి లాస్ట్లో వేస్తున్నాను. మీరు ఫ్రెష్వి తీసుకున్నట్లయితే వెజిటేబుల్స్తో పాటే వేసేసుకోవచ్చు. ఇందులోకే స్వీట్ కార్న్ గింజలు, పితికిపప్పు. పితికిపప్పు అంటే తెలియని వాళ్ళకు చెప్తున్నాను. అనపగింజల్ని త్రీ అవర్స్ సోక్ చేసి ఇలా పొట్టు తీసి సపరేట్ చేయగా వచ్చిన వాటిని పితికిపప్పు అని అంటాం మేము. ఈ సీజన్లో ఇవి బాగా దొరుకుతాయి. వెజిటేబుల్ పులావ్లోకి ఇవి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ టూ మినిట్స్ కలుపుతూ వేయించుకున్నాక one teaspoon garam masala, one teaspoon కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ బై ఫోర్త్ tea spoon జీలకర్ర పొడి వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ప్యాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ కుక్కర్లో నేను టూ గ్లాసెస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ పోసి తగినంత ఉప్పు వేసి వన్ అవర్ సోక్ చేసుకున్నాను. నేను నార్మల్ సోనా మసూరి రైస్ని యూస్ చేస్తున్నాను. మీకు నచ్చితే బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ కుక్కర్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసి హై ఫ్లేమ్లోనే ఒక పొంగు రానివ్వాలి. తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న వెజిటేబుల్స్ మొత్తం కూడా వేసి బాగా కలిపి ఒకసారి ఈ వాటర్ని టేస్ట్ చూసుకోవాలి. సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా తగ్గింది అనిపిస్తే మీరు ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఒక విజిల్ రానిస్తే చాలు, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది రైస్ మొత్తం. విజిల్ వచ్చిన తర్వాత హాఫ్ అన్ అవర్ ఆవిరి మొత్తం పోనిచ్చి మూత తీసేసి పైనుంచి వన్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి.
నేను నెయ్యి వేసిన క్లిప్ మిస్ అయిపోయింది. అంతే, గుమగుమలాడే vegetable pulao రెడీ అయిపోయినట్లే. ఇంటికి గెస్ట్స్ వచ్చినప్పుడు ఈ pulao చేసి పెట్టండి, టేస్ట్కి ఫిదా అయిపోతారు. పిల్లల లంచ్ బాక్స్లకు కూడా చాలా బాగుంటుంది ఈ pulao. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.